Bollywood beautiful actress అయిన సారా అలీఖాన్ కేదార్నాథ్ మూవీతో తన నటనా రంగ ప్రవేశం చేసింది. సింబా, లవ్ ఆజ్కల్, అతరంగిరే, స్కై ఫోర్స్ వంటి చిత్రాలలో నటించిన సారా రీసెంట్గా తను అటెండ్ అయిన తన క్లోజ్ ఫ్రెండ్స్ అయిన యష్ సింఘాన్ మరియు క్రిషా పారిక్ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ వెడ్డింగ్కి సారా తన మదర్ అయిన అమృతా సింగ్ మరియు తన బ్రదర్ ఇబ్రహీం అలీ ఖాన్తో ట్రెడిషనల్ మరియు స్టన్నింగ్ లుక్స్తో అటెండ్ అవ్వగా ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అవి చూసిన వారి అభిమానులు సో ప్రిటీ అండ్ బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో సారా పింక్ మరియు రెడ్ శారీస్లో ట్రెడిషనల్ లుక్లో అందరినీ ఫిదా చేసేలా ఉన్నాయి. ఫిట్నెస్కి ఎంతో ప్రాముఖ్యతనిచ్చే సారా అలీఖాన్ తన వర్కౌట్ వీడియోస్ని తరచుగా తమ అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటుంది. అలాగే సారా తన ఫ్యాషన్ సెన్స్కు కూడా ప్రసిద్ధి. తరచుగా స్టైలిష్ అవుట్ఫిట్ని ధరించడం కనిపిస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సారా తమ అభిమానులతో తన వ్యక్తిగత మరియు అప్కమింగ్ మూవీస్ గురించి అప్డేట్స్ని షేర్ చేస్తూనే ఉంటుంది. రీసెంట్గా సారా షేర్ చేసిన వెడ్డింగ్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.